అందరికీ నమస్కారం. ఈరోజు నాయుడుపేట పట్టణంలోని మేరీమాత వృద్ధుల ఆశ్రమంలో నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడున్న అవ్వాతాతలందరికీ కూడా మా వంతు సహాయం ఈరోజు ఒక పూట వాళ్ళందరికీ కూడా భోజనం పెట్టాలని చెప్పేసి నిర్ణయించుకొని ఈరోజు మేరీమాత వృద్ధుల ఆశ్రమంలో వారందరూ కూడా వారితో పాటు మేము కూడా ఇక్కడ కూర్చొని తిని వారందరి దగ్గర నుంచి మా నారా లోకేష్ గారికి దీవెనలు ఆశీర్వాదాలు అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన స్టేట్ ఎస్సీసీఎల్ కార్యదర్శి, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి అయినటువంటి గంగా ప్రసాద్ అన్న గారికి, అదేవిధంగా రెండో వార్డు అధ్యక్షులు మా ముత్యాలన్న గారికి, అదేవిధంగా తిరుపతి పార్లమెంట్ ఉపాధ్యక్షురాలు సుజాతమ్మ గారికి, నాయుడుపేట మండలం మహిళా అధ్యక్షురాలు సంపూర్ణమ్మ గారికి, అదేవిధంగా తిరుపతి పార్లమెంట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ కన్యమ్మ గారికి, అదేవిధంగా నా వెంట నడిచిన అయ్యప్ప గారికి, అదేవిధంగా దివాకర్ గారికి, పవన్ గారికి, మా అన్న సురేష్ రెడ్డి గారికి, అదేవిధంగా మా అన్న యువనాయకులు ముత్యాలన్న గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నారా లోకేష్ గారు ఈరోజు ఆయన మార్క్ అనేది మన ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధంగా చేస్తున్నాడని చెప్పేసి మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. గతంలో పాదయాత్రలో ఈ కాన్స్టిట్యున్సీలో కూడా అందరం కూడా ఇళ్లలో కూర్చో ఉంటే, లేదు మీరందరూ బయట వచ్చి పనిచేయాలి, రాష్ట్రం ఇదే విధంగా ఇంట్లో కూర్చో ఉంటే రాష్ట్రం నాశనం అయిపోద్ది, రావణ కాష్టం అయిపోద్ది, రాజారెడ్డి రాజ్యాంగంలో నడుస్తుంది ఆంధ్ర రాష్ట్రం అని చెప్పేసి ఆ రోజు నారా లోకేష్ గారు అందరికీ భరోసా ఇచ్చి రోడ్ల మీదకి తీసుకొచ్చి ఈరోజు యువగళం పాదయాత్రతో రాష్ట్రం అంతా కూడా తిరిగి ఒక చైతన్యం తీసుకొచ్చి పేద బడుగు బలహీన వర్గాల వారికి నేనున్నాను, అదేవిధంగా కూడా భరోసా ఇచ్చి రాష్ట్రంలో ముందుకి నడిపించిన వ్యక్తి మా నారా లోకేష్ గారు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు యువతకి యువకులకి అందరికి కూడా మాట ఇచ్చాడు, యువగళం పాదయాత్ర ద్వారా నేను ఈ రాష్ట్రానికి ప్రపంచం అంతా తిరిగి కంపెనీలు తీసుకొస్తాను, మీకు 20 లక్షల ఉద్యోగాలు ఈ ఆంధ్ర రాష్ట్ర యువత యువకులకి అందరికి కూడా అందిస్తానని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగమే ఈ రోజు రాష్ట్రానికి ఎక్కడ లేని కంపెనీలు వస్తున్నాయి, గూగుల్ లాంటి సంస్థలు వస్తా ఉన్నాయి, దావోస్ లో పోయి టెస్ట్ వేసుకొని కూర్చొని అనేకమైన కంపెనీలకి స్వాగతం పలుకుతా ఉన్నాడు ఈ రోజు ఆంధ్ర రాష్ట్రానికి నారా లోకేష్ గారు. ఖచ్చితంగా మనకు నారా లోకేష్ గారి సారథ్యంలో మనం అందరం పనిచేయాలి. రానున్న రోజుల్లో నారా లోకేష్ గారు ఈ ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి వర్యులు అని చెప్పి తెలియజేస్తూ, ఖచ్చితంగా ప్రతి పుట్టినరోజు కూడా నారా లోకేష్ గారి పుట్టినరోజుకి, ప్రతి పుట్టినరోజుకి ఇదే విధంగా పేద బడుగు బలహీన వర్గాల వారికి, అదేవిధంగా మన కాన్స్టిట్యున్సీలో కూడా ఎన్నో ట్రస్టులు ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి పుట్టినరోజుకి మా నారా లోకేష్ గారి పుట్టినరోజుకి ఖచ్చితంగా అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ఉంటామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.